Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే గ్రామ పాలన అధికారుల ఫలితాలు విడుదలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు దీనికి సంబంధించిన పూర్తి డేటా అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. సో మనకు ఏ జిల్లాకు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మనకు మొత్తం రెవెన్యూ గ్రామాలు ఎన్ని ఉంటే మనకు ఎంత వేకెన్సీ ఉండబోతుందనే విషయాలు కూడా మీకు ప్రత్యేకమైన వీడియో రూపంలో అందుబాటులో ఉంచాను. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు మూడు వేల ఐదు వందల అరవై మంది ఉత్తీర్ణులు జూన్ ఒకటి లేదా రెండున నియామక పత్రాలు, మిగతా గ్రామాలకు కూడా రెవెన్యూ వ్యవస్థ నుంచి అంటూ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు గ్రామ పాలనా అధికారుల నియామకం కోసం నిర్వహించిన పరీక్ష ఫలితాన్ని అయితే శుక్రవారం విడుదల చేయడం జరిగింది. సో మొత్తం మూడు వేల ఐదు వందల అరవై మంది ఉత్తీర్ణులైనట్టు కూడా మనకు రెవెన్యూ శాఖ వెల్లడించింది. మన గతంలో వీఆర్ఓ మరియు వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి దరఖాస్తులు ఆహ్వానించడం జరిగింది. సో వారిలో ఐదు వేల మూడు వందల మంది దరఖాస్తు చేసుకోగా నాలుగు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది మాత్రమే పరీక్ష రాయడం జరిగింది. సో ఇందులో మనకు మూడు వేల ఐదు వందల అరవై మంది ఉత్తీర్ణులు అవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకు గాను ఈ జీపీఓలు నియమిస్తామంటూ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో ఇవి పోను మిగతా గ్రామాలకు కూడా రెవెన్యూ వ్యవస్థ నుంచే నియమిస్తామంటూ కూడా వారు అయితే వెల్లడించడం జరిగింది. సో అంటే మనకు త్వరలోనే జీపీఓల నియామకం చేపట్టి గ్రామాలకు నియమించే అవకాశం అవుతుంది. సో మనకు జీపీఓల నియామక ప్రక్రియను వేగవంతంగా చేపడుతున్నందుకు తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ల సంఘం ప్రభుత్వానికి కృతజ్ఞత తెలిపిందంటూ కూడా చూసుకోవచ్చు. సో గతంలో వీఆర్ఓ వీఆర్ఏలకు చేసిన వారి నుంచి అయితే జీపీఓలుగా నియమించడం జరిగింది. సో ఇందులో మనకు మూడు వేల ఐదు వందల అరవై మంది మాత్రమే నియామకమైంది. ఇంకా ఏడు వేల పైచిలుకు గ్రామాలు ఉన్నాయి కాబట్టి, రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి కాబట్టి సో వాటికి సంబంధించి మరి ముందు ముందు నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. గ్రామానికి జీపీఓ మంచి నిర్ణయం అంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు పరిపాలనా అధికారుల పరీక్ష ఫలితాల పట్ల హర్షం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా గ్రామానికో జీపీఓని అయితే నియమించబోతామంటూ మనకు మంత్రి గతంలో పేర్కొనడం జరిగింది. సో ఇప్పుడు కూడా పేర్కొనడం జరిగింది. ఇప్పుడున్న ఈ మూడు వేల ఐదు వందల యాభై మంది అన్ని గ్రామాలకు రారు కాబట్టి సో ఖచ్చితంగా ఎంతో కొంత సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. దాదాపు ఏడు వేల పైచిలుకున్న గ్రామాలకు గాను సో ఖచ్చితంగా అందులో సగం సగానికంటే ఎక్కువైనా ఖచ్చితంగా ఫిలప్ చేయవలసి ఉంటుంది. సో మీరైతే ఆ దిశగా ప్రిపరేషన్ అయితే కొనసాగించుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ఏ బుక్స్ చదువుకోవాలి, సో మనకు సిలబస్ ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని కూడా పూర్తి వీడియో చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్ ఇచ్చాను. సో మీరు ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా కూడా మీరు స్వతహాగా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించుకునే ప్రయత్నం చేయండి. సో మీకు నేను చెప్పిన బుక్స్ నేను చెప్పిన విధానంలో మీరు కనుక ప్రాక్టీస్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించిన వీడియో లింకు డిస్క్రిప్షన్ ఇస్తాను, అదేవిధంగా మనకు పైన ఐ కార్డులో ఇస్తాను, అదేవిధంగా వీడియో చివరిలో కూడా రావడం జరుగుతుంది. ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నీట్ పీజీ పరీక్ష ఒకే షిఫ్ట్లో నిర్వహించండి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పూర్తి పారదర్శకతతో ఎగ్జామ్ జరగాలి, అర్హులందరికీ న్యాయమైన మరియు సమానమైన పోటీ ఉండాలంటూ ఎన్ఈపికి సుప్రీంకోర్టు ఆదేశాలంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే మంచి విధాన నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకే పరీక్ష అందరికి కండక్ట్ చేయడం వల్ల ఒకే క్వశ్చన్ అందరికి వస్తుంది. సో వచ్చిన వాళ్ళు రాస్తారు, రాని వాళ్ళు సో మిస్ అవుతారు. సో షిఫ్ట్ వైజ్గా కండక్ట్ చేయడం వల్ల ఒకరికి వచ్చిన క్వశ్చన్ ఇంకొకరికి రాకపోవడం, సో ఒకరికి ఈజీగా ఒకరికి హార్డ్గా, దీన్ని మళ్ళీ నార్మలైజేషన్ చేయడం వల్ల ఒకటి రెండు మార్కులు, సో ఒకటి రెండు తెలిసిన క్వశ్చన్స్ కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి ఒకే పరీక్ష నిర్వహించడంతో సో అందరి యొక్క సామర్థ్యం ఒకే విధంగా మనకు పరీక్షించడానికి అవకాశం ఉంటుంది. సో ఇదే విధానాన్ని కూడా మనకు పోటీ పరీక్షలు కూడా తీసుకొస్తే బాగుంటుందని చెప్పి మనమైతే కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నేడు మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాల్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఐటెక్స్లో ప్రారంభం. ప్రత్యేక ఆకర్షణగా బాలీవుడ్ తారల లైవ్ పర్ఫార్మెన్స్ అంటూ ఇవ్వడం జరిగింది. సో న్యాయ నిర్ణేతగా మాత్రం నటుడు సోను సూద్, విజేతకు సీఎం రేవంత్ కిరీటధారణ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్ అయితే కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో ఇతర దేశాల్లో జరిగినప్పుడే మనకు కరెంట్ అఫైర్ల భాగంగా వచ్చేది, అలాంటిది మన దేశంలో మన రాష్ట్రంలో జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. రేపు ఫైనల్ కాబట్టి రేపు సాయంత్రం మనకు అప్డేట్ సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు మిల్లా మ్యాగీపై యూకే ప్రభుత్వం లీగల్ చర్యలు అంటూ కూడా వార్త చూసుకోవచ్చు. పర్యాటక శాఖ ప్రత్యేక కార్యదర్శి జయేష్ రంజన్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు యూకేకి చెందిన మిల్లా మ్యాగీ సో తెలంగాణ ప్రభుత్వంపై కొంత ఆరోపణలు చేస్తూ వెళ్ళిపోవడం జరిగింది. సో దీనిపైన ఒక విచారణ కూడా జరుగుతుంది. సో దీని కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అడిగే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా రిటైర్మెంటే రిక్రూట్మెంట్ లేదంటూ వార్త చూసుకోవచ్చు. ఈ ఏడాదిలో భారీగా పదవి విరమణలు, పిహెచ్ఎంఈలో ఇరవై నాలుగు మంది ఇంజనీర్లు, హెచ్ఎండిఏలో ఐదుగురు అంటూ చూసుకోవచ్చు. ఒకటి రెండు డిపార్ట్మెంట్లే కాదు, సో మనకు అన్ని డిపార్ట్మెంట్లో కూడా మనకు చాలా పదవి విరమణలు అయితే కొనసాగుతున్నాయి. సో మరి ప్రభుత్వం అయితే నియామక నోటిఫికేషన్ ఇవ్వకుండా మరి రిటైర్మెంట్లే ఇవ్వడం జరుగుతుందంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన తర్వాతే మనకు ఏ నోటిఫికేషన్ ఏ సమయంలో వస్తుందనే విషయాల మీద క్లారిటీ వస్తుంది. మనకు స్థానిక సంస్థల కంటే ముందే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అదేవిధంగా కొన్ని నోటిఫికేషన్ సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి మనకు స్థానిక సంస్థలు ఎప్పుడు జరుగుతాయనే విషయం మీదే మన నోటిఫికేషన్ అయితే ఆధారపడి నేను చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎన్డీఏ శిక్షణ పూర్తి చేసుకున్న మహిళా క్యాడెట్లు అంటూ వారు చూసుకోవచ్చు. మనకు నేషనల్ డిఫెన్స్ అకాడమీ చరిత్రలో ఇదే తొలి విమెన్ బ్యాచ్. పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న పదిహేడు మంది అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మొట్టమొదటి మహిళా బ్యాచ్ కాబట్టి చూ చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు భారత సాయుధ దళాల చరిత్రలో మరో కొత్త అధ్యాయం లిఖించబడింది. పూణేలోని నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఎన్డీఏ నుంచి తొలిసారి పదిహేడు మంది మహిళా క్యాడెట్లు ఉత్తీర్ణులయ్యారంటూ చూసుకోవచ్చు. మనకు ఎన్డీఏ నూట నలభై ఎనిమిదవ బ్యాచ్ ట్రైనింగ్లో భాగంగా మొత్తం మూడు వందల ముప్పై ఆరు మంది క్యాడెట్లో పదిహేడు మంది మహిళలు ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో వీరంతా తమ శిక్షణను విజయవంతంగా పూర్తి చేసుకున్నారంటూ కూడా చూసుకోవచ్చు. వీరు త్వరలోనే భారత త్రివిధ దళాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో విధుల్లో చేరున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మహారాష్ట్రలోని కడక్వాస్లాలోని ఐకానిక్ కేతర్పాల్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన పాసింగ్ అవుట్ పరేడ్కు మాజీ ఆర్మీ చీఫ్ మరియు Mizoram governor general V K Singh హాజరయ్యారంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా జీకేలో భాగంగా మనకు అడిగే అవకాశం ఉంటుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. రెండు వేల ఇరవై ఒకటిలో సుప్రీంకోర్టు ఆదేశాల తర్వాత యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మహిళలు ఎన్డీఏలోకి ప్రవేశించడానికి అనుమతించిందంటూ చూసుకోవచ్చు. దీని తర్వాత రెండు వేల ఇరవై రెండులో మొదటి బ్యాచ్ మహిళలు ఎన్డీఏలో చేరారు. ఈ క్రమంలోనే కఠినమైన శిక్షణ పూర్తి చేసుకొని ఈ పదిహేడు మంది మహిళా క్యాడెట్లు ఆర్మీ, నేవీ, వైమానిక దళంలో అధికారులుగా బాధ్యతలో చేరున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే కొమరంభీం టైగర్ రిజర్వ్ ఏర్పాటు, ఆసిఫాబాదు కాగజ్నగర్ డివిజన్లో పెద్ద పులుల సంరక్షణ కోసం అటవీ శాఖ చర్యలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కొమరంభీం టైగర్ రిజర్వ్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో విస్తీర్ణ పరంగా మాత్రం ఇది పద్నాలుగు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది చదరపు కిలోమీటర్లు ఉందంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు డెబ్బై ఎనిమిది రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్లు ఉన్నాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఆసిఫాబాద్ డివిజన్లో ఆసిఫాబాద్ రేంజ్, కెరిమెరి రేంజ్, రెబ్బన, తిర్యాని రేంజ్లు అయితే ఉన్నాయి. కాగజ్నగర్ డివిజన్లో కాగజ్నగర్ రేంజ్, సిర్పూరు, కార్జల్లి, బెజ్జూరు, పెంచికల్పేట రేంజ్లు అయితే ఉన్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించిన విస్తీర్ణాలు కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు కవ్వాల్ టైగర్ రిజర్వ్ను మహారాష్ట్రలోని తడోబా అంధారి టైగర్ రిజర్వ్తో కలుపుతున్న ప్రాంతాన్ని కొమరంభీం టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా అటవీ శాఖ ప్రకటిస్తూ నోటిఫికేషన్ జారీ చేసినట్టు చూసుకోవచ్చు. మహారాష్ట్రలోని తిప్పేశ్వర్ వన్యప్రాణి అభయారణ్యం, ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి టైగర్ రిజర్వ్తో కలిపే ముఖ్యమైన కారిడార్ ఇదంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు పెద్ద పులుల సంరక్షణ ఆవాసానికి ఇది వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతం. ఇక్కడ పెద్ద పులులతో పాటు చిరుతపులి, అడవి కుక్క, ఎలుగుబంటి, హైనా, అడవి పిల్లులు, గౌరు, సాంబార్, నీల్గాయ, నాలుగు కొమ్ముల మృగం వంటి జంతువులు విస్తృత సమూహం ఉందంటూ చూసుకోవచ్చు. ఇటీవల ఏనుగులు కూడా ఈ ప్రాంతంలో కొద్ది రోజులు సంచరించాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి కొమరంభీం టైగర్ రిజర్వ్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి సో ఖచ్చితంగా దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సంవత్సరాల వారీగా ఉత్తమ చిత్రాల వివరాలు అంటూ వారు చూసుకోవచ్చు. మనకు గద్దర్ అవార్డులు అయితే ప్రకటించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటించలేదు కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అవార్డులు ప్రకటించడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా చాలా కన్ఫ్యూజన్కు గురి చేసే అవకాశం కాబట్టి ఏ సంవత్సరం ఏ చిత్రం ఉత్తమ చిత్రంగా నిలబడ్డది, అదేవిధంగా ద్వితీయ ఉత్తమ చిత్రం, తృతీయ ఉత్తమ చిత్రాలు సో మనకు చాలా ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు విడమర్చి క్లియర్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి N T R national film award Nandamuri బాలకృష్ణకు రావడం జరిగింది. Paidi Jayaraj all India film award Mani Ratnam డైరెక్టర్కి రావడం జరిగింది. B N Reddy film award Sukumar డైరెక్టర్కి రావడం జరిగింది. నాగిరెడ్డి చక్రపాణి ఫిల్మ్ అవార్డు అట్లూరి పూర్ణచంద్రరావు నిర్మాత, కాంతారావు ఫిల్మ్ అవార్డు విజయ్ దేవరకొండకు రావడం జరిగింది. రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డు యండమూరి వీరేంద్రనాథ్ రచయితకు రావడం జరిగింది. సో ఈ అవార్డులకు సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా శ్రీనిధి బ్యాంకులో నూట అరవై మూడు ఖాళీల భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు శ్రీనిధి సమావేశంలో మంత్రి సీతక్క వెల్లడంటూ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలో వీటికి సంబంధించి భర్తీ చేయబోతున్నారంటూ చూసుకోవచ్చు. శ్రీనిధి క్రెడిట్ కోఆపరేటివ్ ఫెడరేషన్ లిమిటెడ్లో నూట అరవై మూడు ఖాళీలను అతి త్వరలోనే భర్తీ చేస్తామంటూ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అయితే వెల్లడించడం జరిగింది. గతంలోనే అంగన్వాడీకి సంబంధించి దాదాపుగా పద్నాలుగు వేల వేకెన్సీకి సంబంధించి కూడా భర్తీ చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో ఇంతవరకు దానికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాలేదు. సో గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది దానికోసం ఎదురు చూడడం జరుగుతుంది. అదేవిధంగా మనకు శ్రీనిధి బ్యాంకులో కూడా నూట అరవై మూడు ఖాళీలను భర్తీ చేస్తామంటూ మంత్రి పేర్కొనడం జరిగింది. సో మరి దీనికి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికైతే చాలా కొలువులు వేకెన్సీలో ఉన్నాయి. మరి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారనేది కొంత నిరుద్యోగులు అయితే ఎదురుగా చూడడం జరుగుతుంది. అదేవిధంగా మనం పాటించుకుంటే రేపే టీజీ ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ అంటూ చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్లో రెండు సెషన్లో పరీక్ష ఉంటుంది. మనకు రాష్ట్రంలో బీడీ కళాశాలలో ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రవేశాలకు టీజీ ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటిన నిర్వహిస్తున్నారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఏర్పాటు కూడా పూర్తయినాయి. మనకు మొదటి సెషన్ అయితే జూన్ ఒకటిన పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండో సెషను మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు హాల్ టికెట్తో పాటు గుర్తింపు కార్డు, అదేవిధంగా బాల్ పాయింట్ పెన్ తీసుకెళ్లాలంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి లొకేషన్ క్యూఆర్ కోడ్ అయితే హాల్ టికెట్ వెనక వైపు సైడ్ ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో దాన్ని స్కాన్ చేస్తే మనకు లొకేషన్ అయితే ఈజీగా దొరుకుతుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వ్యవసాయ వర్సిటీలో కోర్సులకు నోటిఫికేషన్ జారీ అంటూ వార్త చూసుకోవచ్చు. ఈఏపీ సెట్ రెండు వేల ఇరవై ఐదులో అర్హత సాధించిన విద్యార్థులు బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్, అదేవిధంగా వెటర్నరీ సైన్సెస్, బీఎస్సీ ఆనర్స్ ఉద్యానవన, అదేవిధంగా B Tech agriculture technology, B Tech food technology, B Sc honours community sciences, అదేవిధంగా బీఎఫ్ఎస్సి కోర్సులో చేరేందుకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. ఆన్లైన్లో జూన్ ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తు సమర్పించాలంటూ కూడా సూచించడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ అయితే పీజేటీఏయు డాట్ ఈడియూ డాట్ ఇన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈఏపీ సెట్ ఎంట్రన్స్ రాసిన వారైతే ఇందులో అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జనరల్ స్టడీస్ సంబంధించి మరి సింధు మరియు గంగానది వ్యవస్థల మధ్య అంతర్ధానమైన సరస్వతి నది వ్యవస్థ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు కరెంట్ అఫేర్లో భాగంగా, జీకేలో భాగంగా ఖచ్చితంగా మనకు నదీ వ్యవస్థ మీద ఖచ్చితంగా ఒక పాయింట్ అయితే వస్తుంది. కాబట్టి మనకు పైనుంచి కిందికి నదీ వ్యవస్థ యొక్క ఆర్డరు, అదేవిధంగా కింది నుంచి పైకి నదీ వ్యవస్థ ఆర్డరు, మనకు ఏ రాష్ట్రంలో ఏ నది జన్మించింది, ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది, ఏ నది ఎంత వైశాల్యం కలిగి ఉంది, ఏ నది ఎంత పొడవుతో ఉంది, సో ఏ నదిలో ఏ నది విలీనం అవుతుందనే విషయాన్ని కూడా సో ఒకటికి రెండు సార్లు చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన ఇమేజ్ అయితే మన కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాటించుకుంటే లక్ష మందికి లక్ష వరకు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు జూన్ రెండున ప్రారంభం కానున్న రాజీవ్ యువ వికాసం అంటూ ఇవ్వడం జరిగింది. మనకు యువతకు స్వయం ఉపాధి యూనిట్ల పంపిణీకి సర్కారు కసరత్తు, తొలి విడత లక్షలోపు యూనిట్లకు మంజూరు పత్రాల పంపిణీ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నాలుగు కేటగిరీలకు గాను తొలి రెండు కేటగిరీల వారికి ఛాన్స్ అంటూ చూసుకోవచ్చు. మనకు యాభై వేలు లక్షలోపు కేటగిరీలకు కలిపి లక్ష మంది లబ్ధిదారుల ఎంపిక అంటూ ఇవ్వడం జరిగింది.
మిగతా రెండు కేటగిరీలకు విడతల వారీగా మంజూరు పత్రాలు ఇచ్చేందుకు నిర్ణయం అంటూ చూసుకోవచ్చు. ఎవరైతే యాభై వేలు లక్షలోపు రుణాలకు అప్లికేషన్ చేసుకురో వారికి జూన్ రెండో తారీఖు నాడు పత్రాలు ఇవ్వబోతుంది. సో మిగతా వారికి విడతల వారీగా ఇస్తారంటూ కూడా చూసుకోవచ్చు. ఎవరైతే లక్షలోపు అప్లై చేసుకురో వారికి ఒకసారి అయితే ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.